హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ చూడండి, ఈ ఏటి దగ్గరికైతే వచ్చాము ఫ్రెండ్స్. నేను ఇంకొక ఆయన అయితే వచ్చాము. అక్కడ కూర్చున్నాడు కదా, ఆయన అయితే వచ్చాము, ఇద్దరు వచ్చాము, చేపలకైతే వచ్చాము ఫ్రెండ్స్. నా వీడియో చేపలు పడేది వీడియోలో చూపిస్తాను. తప్పకుండా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకొక విషయం, మన ఛానల్లో ఏ మంది సబ్స్క్రైబర్లు అయ్యారు ఫ్రెండ్స్, వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీరందరూ సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియో చూసిన చూస్తున్నవారు, కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి తర్వాత బెల్లు బెల్లు నొక్కి ఆల్ నొక్కండి. అంటే మూడు దేనికి చెప్తున్నానంటే, నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకైతే నోటిఫికేషన్ అవుద్ది. బెల్లు ఆలు మూడు నొక్కినప్పుడు మీకైతే మీ ఫోన్కైతే నోటిఫికేషన్ వస్తుంది. అంటే నోటిఫికేషన్ అంటే మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ కానీ ఓపెన్ చేస్తే నేను పెట్టిన వీడియో మీకైతే చూడవచ్చు ఫ్రెండ్స్. అందుకని వివరంగా చెప్తున్నాను. తప్పకుండా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్దాం. చూడండి, అక్కడైతే వేస్తా అన్నాడు, కానీ అవతలకు పోవాలి ఫ్రెండ్స్. నేనైతే అవతలకు పోవాలి. అది ఎమ్మడెమ్మడి నడుము లోతు నీళ్ళు ఫ్రెండ్స్. ఆ నీళ్ళల్లో నేను తడిచిపోతాను. అందుకని ఆయన ఏంటే ఆ పక్క నుంచి అయితే వేస్తున్నాడు. ఈ పక్కకు వచ్చిన మాట ఏమి చేపలు పడింది వీడియోలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ తప్పకుండాను. ఒక విషయం ఫ్రెండ్స్, నేనే వీడియో తీసుకోవాలి, ఇంకో మని నేను నేను కనిపించలేదు అనుకుంటారేమోను. నేనే వీడియో తీసుకోవాలి, వీడియో తీసేదానికి ఎవరూ లేరు. అందువల్ల నేను వీడియోలో మటుకు మొత్తం కనిపించను, కానీ మాటలు మటుకు మాట్లాడుతూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, అక్కడైతే వేసాడు.
ఏం రానట్లేదు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, మాకు చేపలు పడే ప్రదేశం అంటే ఉంటే ఇదే ఇదే ఫ్రెండ్స్. ఈ ఏటికాడికైతే వస్తాము. అంటే అమ్మేదానికి కాదు, చేపలు మటుకు అమ్మేదానికి కాదు, కూరకైతే వస్తాము. ఇక్కడికైతే కూరకైతే వస్తాము. ఇవాళ సండే కాబట్టి చేపలు ఏమన్నా పడితే సండే కాబట్టి వచ్చాము ఫ్రెండ్స్ ఇక్కడికైతే. చికెన్ అయితే అలాగే రేటు కదా ఇప్పుడు, అమ్మడమ్మడి రెండు వందల యాభై రూపాయలకు చికెను. ఇదైతే స్వచ్ఛమైన చేప, మంచినీళ్ళ చేప. అంటే ఏ ఏ మందు ఏమి వేయకుండా స్వచ్ఛమైన చేప స్వచ్ఛమైన చేప చేప ఇది. ఇది తింటే మటుకు మంచిది ఫ్రెండ్స్ ఈ చేప అయితే. అంటే దేనికంటే ఏ మందు మాకు వాడకుండా ఇది పెరగద్దు కాబట్టి అందుకని నేను చెప్పేది అంతే. కానీ గుంటల్లో అయితే ఏదో ఒకటి స్పీడో లేకపోతే నోకో కొన్ని కొన్ని ఒక్కొక్కరు అంటే ఇది వేస్ట్ వేస్ట్ మాంసం అవన్నీ వేస్తుంటారు. ఆ చేప తినే కాడికి ఈ స్వచ్ఛమైన ఈ స్వచ్ఛమైన చేప తినే కాడికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. చికెన్ కూడా అన్నీ బాయిలర్లో కొద్దిగా ఇంజక్షన్లు ఇంజక్షన్ ద్వారా అంటే రకరకాలుగా పెంచుతూ ఉంటారు. అవన్నీ మనం చెప్పకూడదు ఫ్రెండ్స్. ఇదైతే స్వచ్ఛమైన చేప ఇది అయితే. అని ఏదో టైం బాగాలేనట్టుంది ప్రస్తుతానికేమో చేప అయితే పడలేదు. అవతలకు పోదాం అంటే లేకని లోతు ఇది, ఆయనే తడిసిపోయినాడు ఫ్రెండ్స్. యువతల నుంచి యువతల నుంచి వేయాలంటే మొత్తం ఈ గుర్రాపు గిట్టాకైతే చూడండి, గుర్రాపు గిట్టాక ఎట్టుందో. ఈ గుర్రాపు గిట్టాకు వల్ల గుర్రాపు గిట్టాకు వల్ల వల అయితే వేయలేరు ఫ్రెండ్స్. చూడండి, ఈ నడవ వానలకైతే గుర్రాపు గిట్టాక నీళ్లు ఎక్కువ ఎక్కువ అయిపోయినాయి చూడండి. అందువల్ల గుర్రాపు గిట్టాకైతే వచ్చేస్తుంది. ఈ పక్క నుంచి ఈ గెట్ నుంచి వేయాలంటే కొద్దిగా కష్టము, అందుకని ఆ పక్క అయితే చూడండి ఆడకైతే వెళ్ళున్నాడు. అంటే ఆ పక్క ఎంచును మటుకు గుర్రాపు గిట్టాకలేదు, వల వేసేదానికి ఈజీగా ఉంటుందని ఆ పక్క అయితే వెళ్ళిపోయినాడు. కానీ ఆయన కూడా తడిసిపోయినాడు. ఎదురు రొమ్ము లోతునైతే నీళ్ళు వచ్చినాయి, ఆయన అయితే తడిసిపోయినాడు. నన్నైతే ఇక్కడే యువతలనే ఉండు, ఆ పక్క వేసుకొని తర్వాత ఇట్టు వస్తాను అని చెప్పాడు అతనైతే. ఈ వీడియోలో అయితే ఏం మేత అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. దానికైతే తవుడు నూక అవన్నీ కలుపుతారు కదా, ప్రస్తుతానికైతే ఏం కలపలేదు. మామూలుగా అయితే వచ్చాము. అవి మామూలుగా వేసినప్పుడు పడతాయో పడ పడవో వీడియోలో అయితే చూపిస్తాను. ఉట్టి వల వస్తుంది, వల అయితే ఉట్టి వల వస్తుంది. ఈరోజు చేపలు పడతాయో పడవనో మాకే టెన్షన్గా ఉంది ఫ్రెండ్స్. అంతకుముందు వీడియోలో ఈ ఏంది బుడాలు బుడాలు వీడియో పెట్టున్నాను కదా, అదే కోటమ్మడి ఏరది. ఆ ఏట్లో అయితే ఇంత మా ఇదే ఇదే మాదిరిగా ఉంటుంది. ఇది మంచినీళ్ళేరు, అది వచ్చేసి ఉప్పేరు. ఆడొచ్చింది నేను బుడాలు వీడియో పెట్టున్నాను కదా, అదైతే ఉప్పేరు. అది ఏమి ఏం లేదు ఫ్రెండ్స్, అది కండ్లోళ్ళు కాబట్టి అటు వదలటం అటు వది వదులుతుంటేనే పడిపోతుంటాయి. ఎక్కడైతే నేను చెప్పున్నాను, మా ఊర్లో అయితే కొద్దిగా కష్టం చేపలు పడేది, ఇక్కడైతే సులభంగా చేపలు అయితే పడతాయి అనే వీడియోలో కూడా మీకు చెప్పున్నాను. చూడండి, వల వదల వల అదే కండ్లో వదలంగానే చేపలు అయితే పడతాయి అక్కడైతేను. ఇక్కడైతే కొద్దిగా లేట్ ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే చేపలు కొద్దిగా తక్కువ, చేపలు పడని ప్రదేశం ఇది. కానీ ఒక్కోసారి అయితే పైలట్లు కానీ జిలేబులు, ఈ మంచినీటి చేప అంతా జిలేబీ, పైలేటు, పొలుసు పక్కులు అయ్యే ఫ్రెండ్స్ ఇక్కడైతే. మొత్తం గుర్రాపు గిట్టాకు. ఈ పక్క నుంచి వేసి నీకు వీడియోలో చూపిద్దామంటే మొత్తం గుర్రాపు గిట్టాకు. అందుకని ఆయన అయితే అక్కడికి వెళ్ళిపోయినాడు. కానీ పాపం ఒక్కటికాడ పడతలేదు. ఆదివారం ఆదివారం వృధా అయిపోద్దో లేకపోతే చేపలు ఏమన్నా పడతాయో ఏం తెలవటం లేదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఈరోజు తవుడైతే తేలేదు ఫ్రెండ్స్, అందుకని ఏం చేపలైతే పట్టలేదు, తవుడైతే తేటలేదు తేలేదు, అందుకని చేపలైతే పడలేదు. వాటికి బాగా అలవాటు అయి అలవాటు అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. దానికి తవుడు నూక వేస్తే చేపలు అయితే కంపల్సరీగా వస్తాయి. చేపలు అయితే ఏం పట్టలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నానో, ఎంత దూరం వచ్చున్నానో ఒక్కసారి చూడండి. మీకోసం మీకు చూపించాలని వీడియో ద్వారా మా లొకేషను, ఇక్కడ ఏమేమి చేపలు పడేది మీకు వీడియో ద్వారా చూపించాలని ఇంత దూరం అయితే వచ్చున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చేపలు అయితే పడలేదు. ఇంకో దగ్గరికైతే వెళ్తున్నాము. అదే ఎన్నిసార్లు వల వేసినా చేప అయితే పడలేదు, ఒక్క పులుసు పక్క అయితే పడింది. ఇంకో దగ్గరికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఏం చేపలు పడేది చూడాలి, అక్కడ పడతాయా పడవా చూడాలి ఫ్రెండ్స్. ఆ నుంచి అయితే వచ్చేస్తున్నాడు అతనైతే. చూడండి ఫ్రెండ్స్, అవతల నుంచి అయితే వచ్చేస్తున్నాడు. చూడండి చూడండి ఎంత లోతుందో.
ఏం పడలేదు ఫ్రెండ్స్. ఇదంతా తిరిగేసిపోయినట్టున్నాడు ఆయన బాలమామ. బాలమామ ఇదంతా తిరిగేసిపోయాడో ఏమో బాలమామ.
అందుకని వాయించేసిపోయాడు. పాటు బా పోయి వేసుకుంటూ పోదాం.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చేపలు అయితే పడలేదు. ఇంకొక దగ్గరికైతే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో దగ్గరికైతే వచ్చాము. అక్కడైతే ఒక్క పులుసు పక్క అయితే పడింది. ఇంకొక దగ్గరికైతే వచ్చాము ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడికైతే ఈ లొకేషన్కి అయితే వచ్చాము. పోయిన వీడియోలో కూడా కామెంట్లో ఎక్కడ చేపలు పట్టేది, ఆ లొకేషన్ ఎక్కడ అని కామెంట్ పెట్టారు. కానీ దారిలో వస్తా ఉంటే వీడియో తీసేదానికి ఎవరు లేరు ఫ్రెండ్స్. నేనే బండి తోలాలా, వీడియో తీసుకోవాలా, అందుకని దారి అయితే చూపించలేకపోతున్నాను మీకైతే. చూడండి ఇక్కడికైతే వచ్చాము. అక్కడ ఎవరో చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేస్తున్నాను. అక్కడ కూడా ఒక ఆయన అయితే ఉన్నాడు.
కుక్కల పూట వ్యవహారం అంటే కుక్క ఓటు చేసిన కట్టేసలా కుక్క పూట వ్యవహారం అంటే జాగ్రత్త సొక్కు జారకపోతే అట్ట వస్తుంది చేప ఎంత వస్తుంది అని
ఫ్రెండ్స్ ఆ ఉంగరం కాడ అయితే కట్టేసి వేసాడు. వాళ్ళైతే సుక్కు ఎట్ట వస్తుంది, ఇంక చేప ఎట్ట వస్తుంది,
చేప ఎట్ట వస్తుంది అని చేప ఎట్ట వస్తుంది, సొక్కు ఎట్ట వస్తుంది.
చేప ఏమవుతుంది, చుక్కు లేకపోతే ఏం రావట్లేదు ఈరోజు. నేను ఈరోజు వచ్చిన టైం బాగాలేనట్టుందా, వచ్చిన టైం బాగాలేనట్టుందా, ఒక్కటగా రావట్లేదు.
వదిలిన బాగాలేదు. వచ్చింది
పక్కి
చిన్న పెక్కా ఇది ఎంత పెద్ద పెక్క అది వచ్చింది సూది ఇంతలా వరువు
ఇంత చేపు వేస్తే ఇది చూడండి ఫ్రెండ్స్, ఒక్క పక్కి, అది కూడా చిన్న పక్కి వచ్చింది. ఎంత పని ఎంత అమ్మడమ్మడి ఒక గంట అయింది మేము వచ్చి, ఈ పక్కి అయితే పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఏదో మా టైం బాగాలేనట్టుంది.
వచ్చింది వల్ల పెక్కి రాదు అసలు. దానికి టైం
టైం తీరింది దానికి. దీంట్లో ఏం లేదు ఫ్రెండ్స్, ఉట్టిదే ఉట్టి చిక్కం అది. ఒక పక్కే ఒక లేవు లేవు కొద్దిగా కూడా మా సరిపోతాయి. మేము కూడా కొద్దిగా తెచ్చుకోవడం మంచిని.
పొద్దున్నే కరెంట్ పోయిందంట, ఏడ మాట ఉంది, మాటలో నీళ్ళు పట్టుకున్నామని నేను డబ్బాలో తీసుకోకుండా వచ్చినాను.
ఈపిరి నాటింది
ఏంది పుల్లలు నాటేస్తున్నారా
దేనికి అని నాటిపోయింది ఏంది
కొసకే? ఓహో గుర్తులు మామయ్యో, అంటే వాట్లు వేసామని గుర్తులు కావాలా.
అయినట్టు
ఇంకో ఈడ ఒక పుల్ల, ఆడ ఒక పుల్ల,
దేనికి నాటారో అర్థం కావడం
గుర్తుకులే. ఎడ ఎడ వేసామని గుర్తుకి మర్చిపోకుండా.
మర్చిపోకుండా. ఇలా ఉంటుంది.
అన్నం అన్నం కావాలా? ఆ గుర్తుల ఈ వాటిలో కూడా ఏం పడలా. ఈ వాటిలో వచ్చింది ఫ్రెండ్స్. అట్లయితే పైలట్ ఒకటి వచ్చింది.
అట్లా వచ్చిందిగా ఏలేట పోయి ఉండవా రావటం లేదు, కిందకు కిందకు కూడా రాలేకుండా చిట్టుకోపోయినట్టు ఉండవా.
పడుతుంటే ఒకటో పడుతుంటే వల వేసేదానికి కూడా హుషారుగా ఉంటుంది.
పుష్పాలు తెచ్చి పుష్పాన్ని చేయలేవా? పుష్పాన్ని తెచ్చుకో అమ్మిడికి.
తెస్తా.
చిక్కంలో అయితే వేద్దాం ఫ్రెండ్స్. చేపనైతే చిక్కంలో వేసి మళ్ళీ నీళ్ళల్లో వేయాలి. మేము పోయేలేకే చనిపోకుండా ఉండేదానికి. పో లోపలికి పో, లోపలికి పో, లోపలికి పో, పో వెళ్ళిపో వెళ్ళిపో. హైలైట్ పెద్ద పైలట్ పదే పడే పొజిషన్ అంతా ఇదే.
కావాలంటే ఈ వాటి
చేకడతా కానీ తగిలున్నా నేను.
శేఖర్ గారు తగిలిందివా వాళ్ళ కూడా వచ్చి పది ఉండేవాళ్ళు. నేను ఇంటికాడే ఉన్నా, తిరగతా ఇంటికాడే ఇంటికాడే సంఘంలో కూడా తిరుగుతున్నా.
ఏ చేకడతా కానీ నేను కానీ కనిపించున్నా.
అందరూ అయిపోయి
పెట్రోల్ వస్తుంది, పెట్రోల్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు చేపలు అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్.
ఏం పడలేదు ఫ్రెండ్స్ ఈరోజు. వెళ్దామా?
ఏం బాగున్నా రోడ్లు ఉందో
ఈరోజు వచ్చిన టైం ఏమో బాగాలేదు.
బాగలేదు.
ఒక్క చేప కాడ ఒక్క పైలట్ ఒక్క పులుసు పక్క అయితే పడింది, ఒక్క చేప కాడ పడలా. వేసి వేసి మా మామగాడ నీరస పడిపోయినాడు చూడండి ఎట్టున్నాడు. ఎక్కడైతే ఒక ఇద్దరైతే వేస్తున్నారు. పన్నెండు పన్నెండు కావస్తుంది
అయింది.
టైం టైం పన్నెండు పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్. మంచి ఎండ టైం ఇది. ఏ అంతలోతుకి వెళ్తాడా?
అవతలకు పోతున్నాడు, అవతలకు పోతున్నాడు.
ఓహో, నీళ్ళు జాస్తి అయిపోయినాయిలేమో.
నీళ్ళు చేస్తే
నడి కాలువలు అయితే నడి ఏట్లయితే వల అయితే వేసాడు. ఏం పడుతున్నాయో చూడాలి దాంట్లో. ఏం పడలేదు ఫ్రెండ్స్. దేనికి దేనికి మామ ఒక్కటికాడ పడినప్పుడు వేసుకొని వేసుకొని వేస్ట్ కదా. ఏం పడలేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క పైలట్ ఒక్క పులుసు పక్కి ఆ రెండు అయితే పడినాయి, ఇంకేం పడలేదు. టైం వచ్చి పన్నెండు అయిపోతుంది, చేపలేం పడలేదు ఫ్రెండ్స్. ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. నాయే.